నమస్కారం అండి. ఆ ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, అంటే నిన్న కొంతమంది అపరిచితులు మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ సమాచారం ఏంటంటే, కొంతమంది అపరిచిత వ్యక్తులు మత్స్యశాఖ నందు కొన్ని ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, వాటికి సంబంధించి మేము మీకు శాంక్షన్ చేయిస్తాము, దానికి మాకు డబ్బులు ఇవ్వండి అనేటట్టు కొంచెం డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మాకు తెలిసిందండి. దానికి సంబంధించి డిపార్ట్మెంట్ పేరుని, తర్వాత మా ఆఫీసర్స్ నా పేరుని అందరూ వాడుకుంటున్నట్టు చెప్పారు. సో దీనికి సంబంధించి మేము ప్రజలందరికీ మరియు ఫిషర్మెన్ కి ఇచ్చే వివరణ ఏంటంటే, ఇంకా డిపార్ట్మెంట్ కి సంబంధించి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా అంటే స్కీమ్స్ కి సంబంధించి డిజైన్ చేస్తున్నారు, కానీ ఇంకా మాకు దానికి సంబంధించి గైడ్ లైన్స్ కానీ ఇంకా ఏమీ రాలేదు. అవి వచ్చినప్పుడు మేమే మళ్ళీ సభ పత్రికాముఖంగా లేదా మీకు అందరికీ తెలిసేటట్టుగా పబ్లిసిటీ ఇచ్చే చేస్తాము. ఇట్లాగా మాకు తెలియకుండా కొంతమంది వ్యక్తులు వచ్చి మీ దగ్గర డబ్బులు అడగడము ఇవన్నీ మాకు సంబంధించిన విషయాలు కాదు. డిపార్ట్మెంట్ కి ఏ రకంగా వీళ్ళతో సంబంధం లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా ఇటువంటి వ్యక్తులను నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవద్దని మనవి. అంతేకాకుండా మీకు ఏమైనా దీనిల మీద సందేహాలు ఉంటే, ఏదైనా ప్రభుత్వ పథకాలు కావాల్సి వచ్చినా డిపార్ట్మెంట్ కర్నూలు డిపార్ట్మెంట్ అంటే బంగారుపేట మత్స్యశాఖ నందు మా కార్యాలయం ఉంటుందండి. ఇక్కడికి వచ్చి మా దగ్గర వివరాలు కనుక్కొని మీరు ముందుకు వెళ్ళొచ్చండి. అపరిచిత వ్యక్తులు ఎవరు అడిగినా కూడా స్కీములకు సంబంధించి ఎవరు కూడా డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. Thank you. కాకుండా ఈ నెల ఇరవై తేదీన అంటే జూలై ఇరవై తేదీన పత్తికొండ మండలంలో పందికోన రిజర్వాయర్ అనేది ఒకటి ఉందండి. అది కూడా బహిరంగ వేలం నిర్వహించబడుతుంది. జూలై ఇరవైవ తేదీన ఎంపీడీఓ ఆఫీస్ లో ఉదయం పదకొండు గంటలకు బహిరంగ వేలం నిర్వహించబడుతుందండి. ఆసక్తి గల వారు పాల్గొనవచ్చు. దీనికి డిపాజిట్ పదివేల రూపాయలు కట్టవలసి ఉంటుంది. అంతేకాకుండా ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఎవరైతే పాటలు విన్ అవుతారో, అంటే ఎవరైతే పా ఎక్కువ అధిక ధరంకి పాడిన వాళ్ళ అదే రోజే అమౌంట్ చెల్లించాల్సి ఉంటుందండి.
Your good name, madam?
నా పేరు శ్యామల అండి, జిల్లా మత్స్యశాఖ అధికారి, కర్నూలు అండి. Thank you.